ॐ सर्वभूतहराय नमः।
అన్నయ్య, అమ్మ ధ్యానం నుండి బయటికి వచ్చే వరకు మనం ఎదురు చూడక తప్పదు.
ॐ वृत्तये नमः। ॐ प्रभवे नमः।
అమ్మ పరిస్థితిని చూస్తుంటే
ॐ निवृत्तये नमः। ॐ नियताय नमः।
తన కోసం ఏదైనా చెయ్యాలనే ఉద్దేశం కలుగుతుంది తమ్ముడు.
ॐ शाश्वताय नमः।
అయితే మనం ఈ ప్రదేశాన్ని శుభ్రం చేద్దామా?
ॐ ध्रुवाय नमः। ॐ श्मशानवासिने नमः। ॐ भगवते नमः। ॐ खेचराय नमः। ॐ गोचराय नमः। ॐ महाकर्मणे नमः। ॐ तपस्विने नमः। ॐ भूतभावनाय नमः। ॐ उन्मत्तवेषप्रच्छनाय नमः। ॐ सर्वलोकप्रजापतये नमः। ॐ महारूपाय नमः। ॐ महाकायाय नमः। ॐ वृषरूपाय नमः। ॐ महायशसे नमः। ॐ महात्मने नमः। ॐ सर्वभूतात्मने नमः।
ఓం నమః శివాయ.
ॐ विश्वरूपाय नमः।
ఓం నమః శివాయ.
ॐ महाबलाय नमः। ॐ लोकपालाय नमः।
ఓం నమః శివాయ.
ॐ अन्तर्हितात्मने नमः।
ఓం నమః శివాయ.
ॐ प्रसादाय नमः। ॐ हयगर्दभये नमः। ॐ पवित्राय नमः। ॐ महते नमः। ॐ नियमाय नमः। ॐ नियमाश्रिताय नमः। ॐ सर्वकर्मणे नमः। ॐ स्वयंभूताय नमः। ॐ आदये नमः। ॐ आदिकराय नमः।
ఓం నమః శివాయ.
ॐ विधये नमः। ॐ सहस्राक्षाय नमः। ॐ विशालाक्षाय नमः। ॐ सोमाय नमः। ॐ नक्षत्रसाधकाय नमः।
ఓం నమః శివాయ.
ॐ चन्द्राय नमः।
ఓం నమః శివాయ.
ॐ सूर्याय नमः। ॐ शनये नमः। ॐ केतवे नमः।
కాలం వేగంగా గడిచిపోతుంది. అమ్మ ఎంత ఏకాగ్రతతో తపస్సు చేసినా తండ్రి గారి మనసు కరగడం లేదు.
ॐ ग्रहाय नमः।
మనమే వాళ్ళకి నచ్చ చెప్పడం మంచిది.
నిజం చెప్పావు గణేష. అయినా నాన్నగారు కోరుకుంటున్నదేమిటి? నా ఊహకు కూడా అందడం లేదు. అమ్మా నాన్న ఇంకా ఎంతకాలం ఇలా గడపాల్సి వస్తుంది?
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ప్రణామాలు తండ్రి గారు.
ఓం నమః శివాయ.
అంధకాసురుడు తండ్రి గారి జపం చేస్తున్నాడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ప్రణామాలు నాన్నగారు.
నమః శివాయ.
ప్రణామాలు తండ్రి గారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అంధక,
మహాదేవా,
నేను నీ భక్తికి ప్రసన్నుడనయ్యాను.
మహాదేవా,
తన భక్తికి ప్రసన్నులయ్యారు. కానీ అమ్మ,
నిన్ను క్షమించాల్సిన సమయమాసన్నమైనది.
ప్రభో, మహాదేవా,
చెప్పు అంధక, ఏ వరం కావాలి నీకు?
యావత్ ప్రపంచానికి అంత పెద్ద ప్రమాదం సృష్టించిన వాడికి ఏం వరం కావాలని అడుగుతున్నారేంటి?
మహాదేవా, నేను తమరిని నిరంతరం సేవించుకునే అవకాశం పొందడానికి పూజించాను. తమరు నాకేదైనా ఇవ్వాలని భావించినట్లయితే తమరు నాకు ఎప్పటికీ దూరం కాకూడదు మహాదేవా, దూరం కాకూడదు.
మంచిది వత్స అంధక, నేటి నుండి నీవు కైలాసంలోనే ఉండవచ్చు. నేను నీకు నా ముఖ్య గణాలలో స్థానాన్నిస్తాను.
ధన్యుని మహాదేవా.
మహాదేవ మహాప్రభు, నేను కృతార్థుడనయ్యాను. తమరికి శతకోటి ధన్యవాదాలు ప్రభు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నాన్నగారికి అంధుడి తపస్సు గురించి తెలిసినప్పుడు అమ్మ భక్తి గురించి కూడా తెలిసే ఉంటుంది కదా.
ఓం నమః శివాయ.
నాన్నగారు,
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ॐ नमस्ते देवेशाय सुरासुर नमस्कृताय भूतभव्य महादेवाय हरितपिङ्गललोचनाय बलाय बुद्धिरूपिणे वैयाघ्रवसञ्चदायारण्याय त्रैलोक्य प्रभवेश्वराय हराय हरिनेत्राय युगान्तकरणायानलाय गणेशाय लोकपालाय महाभुजाय महाहस्ताय शूलिने महादंष्ट्रिणे कालाय महेश्वराय पुष्पदन्ताय विभागाय मुखाय सर्वहराय हिरण्यश्रवसे द्वारिणे भीमाय भीमपराक्रमाय ॐ नमो नमः।
చూస్తుంటే వర్షం కురిసేలా ఉంది. అమ్మ ఇంకా అక్కడే ఉంది.
ॐ सुबीजाय नमः। ॐ बीजवाहनाय नमः। ॐ दशबाहवे नमः।
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మహాదేవ, ఎంతో కాలం గడిచిపోయింది. తమరి ఉదరంలో పూర్తి శ్రద్ధాభక్తులతో తమరి నామజపం చేస్తూ ఉన్నాను. ప్రభు, తమరు నన్ను ఎప్పుడైనా కరుణించండి.
భృగుపుత్ర అసురాచార్య, భార్గవనందన, అద్వితీయం నీలోని భక్తి. నేను నిన్ను మింగేశాను, అయినా నీవు నా భక్తిలోనే లీనమై ఉన్నావు.
నాన్నగారు,
అసురాచార్య, నీవు నా ఉదరం నుండి బయటకు వచ్చే సమయం ఆసన్నమైనది.
తండ్రి గారు అసురాచార్యులకు కూడా క్షమాభిక్ష పెడుతున్నారు, కానీ వారి దృష్టి అమ్మపై లేనే లేదు.
ప్రభు, నా కోరిక ఒక్కటే, పూర్తి అంకిత భావంతో తమరి తపస్సు చెయ్యాలని. మహాదేవ, సాధనలో లీనమయ్యేందుకు అనుమతిని ప్రసాదించండి.
భార్గవనందన అసురగురు శుక్రాచార్య, నేను నీ భక్తికి అత్యంత ప్రసన్నుడనైనాను. వెళ్ళు, శుక్రగ్రహానికి అధిపతివై దాని బాధ్యతలు స్వీకరించు.
ధన్యవాదాలు ప్రభు.
నాన్నగారు.
అన్నయ్య,
లేదు గణేష, నన్ను మాట్లాడనివ్వు. నేను కూడా మీకు విన్నపం చేసుకోవాలి నాన్నగారు. భక్తులపై కరుణ చూపించే బోళాశంకరుడైన మీరు తమ సర్వోత్తమ భక్తురాలని ఎందుకు పట్టించుకోవడం లేదు నాన్నగారు?
పుత్ర కార్తికేయ, నేనెప్పుడూ నా భక్తులను మర్చిపోను.
మరి అమ్మ మీకెందుకు గుర్తుకు రావడం లేదు నాన్నగారు? చెప్పండి. మాత తమరి తపస్సులో లీనమై సర్వస్వాన్ని మరిచిపోయింది.
అయినా అనుగ్రహానికి తగిన సమయం రాలేదు.
తగిన సమయం రాలేదా? అంటే దాని అర్థమేంటి? మా అమ్మగారి తపస్సును తమరెందుకు ఇంకా ఉపేక్షిస్తున్నారు నాన్నగారు? చెప్పండి. దుష్ట అసురుడైన అంధకాసురుణ్ణి కరుణించి వరమిచ్చారు. అసురు గురువైన శుక్రాచార్యుణ్ణి కూడా శిక్ష నుండి విడుదల చేశారు. వారి కారణంగానే దేవాసుర సంగ్రామం జరిగింది. కానీ అమ్మ తపస్సును మీరు ఎందుకని గుర్తించడం లేదు నాన్నగారు? అయినా వారిని ఇంతగా ఉపేక్షిస్తే ఎలాగా? ఆ అంధకాసురుడు ఈ శుక్రాచార్యుల కంటే కూడా తీసిపోయిందా మా అమ్మగారి యొక్క భక్తి?
గణేశా, మీ అన్నకు నచ్చజెప్పు. నా న్యాయ దృష్టిపై ప్రశ్నలు లేవనెత్తడం మంచిది కాదని.
క్షమించండి, అయినా అర్థం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది తండ్రి గారు. అవును, మమ్మల్ని క్షమించండి. అలాగని మేము మా అమ్మ కష్టాల్ని సహించలేం కదా. తమరు అమ్మకు తన తపస్సు ఫలాన్ని ఎందుకు ఇవ్వడం లేదు? తన పట్ల ఇంతటి కాఠినత్య ఎందుకు? తమరు తమరిప్పుడు అమ్మ దగ్గరికి వెళ్తున్నారా తండ్రి గారు?
లేదు, లేదు, లేదు. పుత్ర కార్తికేయ, నీవడిగిన ప్రశ్నేమిటి? నేను అంధకాసురుడికి వరం ఎందుకిచ్చానని, అసుర గురువు శుక్రాచార్యుడినెందుకు కరుణించాను అని. ఆ ఇద్దరి భక్తిలోనూ అంకితభావముంది పుత్రా.
మరి అమ్మ భక్తిలో ఉన్నదేమిటి తండ్రి గారు?
అమ్మ వారికంటే కూడా అత్యున్నతమైన భక్తురాలు నాన్నగారు. అమ్మ భక్తి సర్వశ్రేష్టమైన భక్తి. మేము మా కనులారా చూశాము.
కనులు చూపించే దానిలో ఎంతటి సత్యముందనేది తెలియాలంటే వారి హృదయానికి దాని అనుభూతి కలగాలి. కానీ నీవంటున్నావు కదా ఉమ్మ నాకు సర్వోన్నత భక్తురాలని. కనుక నేను నీ మాటలపై తప్పక దృష్టి సారిస్తాను, పరీక్షిస్తాను తన భక్తిని భక్తిని భక్తిని.
తండ్రి గారు అమ్మ భక్తిని పరీక్షిస్తారా?
అన్నయ్య, తండ్రి గారు ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
ఇదేంటి, నాన్నగారు గంగామాత ప్రవాహానికి జటల నుండి విముక్తిని కలిగించారెందుకు?
గంగామాత ఉధృత ప్రవాహం సర్వత్రా జలప్రలయం సృష్టించగలదు. మీరు అసలు ఏం చేస్తున్నారు తండ్రి గారు? ఈ మహాప్రవాహం అమ్మ వైపుకు వెళ్తుంది. అమ్మా, అన్నయ్య, ఈ వరద ప్రవాహం అమ్మను పరీక్షించడానికే వెళ్తుంది. అది అమ్మ వరకు చేరిందంటే ఈ ప్రవాహంలో అమ్మ కొట్టుకుపోతుంది. వెంటనే ఏదో ఒకటి చేయండి అన్నయ్య.
అవునవును, నేను వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి.
ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఈ వరద ప్రవాహాన్ని అడ్డుకోక తప్పదు. ఎంత వేగంగా గంగా ప్రవాహం భూమికి చేరుకుంటుందో, మరీ ఇంత త్వరగానా? తమరు మరింత ఎక్కువ ఎత్తుకు వెళ్లాల్సి ఉంటుంది మయూరమా. ఇదేంటి, గంగమ్మ ఎంతో వేగంగా అడవులన్నీ ముంచేస్తూ చండ ప్రచండంగా ముందుకు ఉరకలు వేస్తుంది. వెంటనే ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి. ఆలస్యమైతే అమ్మని పడేసి లాక్కుని పోతుంది ఈ ప్రవాహం. ఎంత ఎత్తుకు ఎగసిపడుతుందో ఈ మహాప్రవాహం. ఎలా అడ్డగించాలి దీన్ని? వరద ప్రవాహం అమ్మని చేరుకోబోతుంది.
అమ్మా.
భగవంతుడు భక్తుల అంకిత భావానికి కఠిన పరీక్షలు పెడుతూనే ఉంటాడు. అప్పుడే భక్తికి అంతిమ విజయం లభిస్తుంది.